కాదు, కంప్లీట్ రాజకీయం డిఫరెంట్.
హ్మ్. అవును. ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనవసరంగా కెలుక్కున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? లేదంటే డేర్ చేసి హానెస్ట్‌గా నేనేదో నిజాయితీగా జనాలకు చెప్పేసాను అనుకున్నారా?
ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది మంచిది, రేపైనా వేరే పేరుతో వచ్చి తీరుతుంది, నో డౌట్.
హుహు.
కాకపోతే
కానీ రెండో సంతకం అది రద్దు.
అది చేసేస్తారు పేరు, అది అదే అంటున్నా, అది రద్దు చేసి మళ్ళీ ఇంకొక విధానంలో పెట్టాల్సిందే అంటున్నా.
చట్టం అయితే ఉంటది.
చట్టం ఉంటుంది. ఎందుకంటే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ లేకపోతే నీ భూమి మీద నీకు సంపూర్ణ హక్కులు ఎట్లా వస్తాయి?
ఇప్పుడు హక్కులు ఉన్నాయి కదా! ఇంక మళ్ళీ వాళ్ళు ఇచ్చేదేముంది కొత్తగా.
ఈ దాంట్లో వచ్చిన గొడవే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు, చేసుకున్న తర్వాత ఇంకోటి వచ్చి ఇది నాది అని గొడవ పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏమవుతున్నది, పోలీసులు జోక్యం చేసుకుని మీ ఇద్దరు అందులోకి వెళ్ళబాకండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడ కోర్టుకు వెళ్తున్నారు.
హ్మ్.
ఎన్ని దశాబ్దాలు పడుతుంది అది?
హ్మ్.
ఎన్ని భూములు గొడవలు ఉన్నాయి అట్లాగా?
హ్మ్.
తలకాయలు పగల కొట్టుకుంది ఏంది, ప్రాణాలు తీసుకునేది ఏంది, ఇవన్నీ దాంట్లోనే కదా.
అవును. హ్మ్.
అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో అట్లా ఉండదు.
హ్మ్.
ఒక్కసారి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఫిక్స్ అయిపోయాక మీరు అమ్మేశారనుకోండి, మళ్ళీ ఆన్లైన్లోనే ఆ పేరుతో సహా మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఇల్లు ఉంది, మీ ఇల్లు కనబడుతూ ఉంటుంది అందులో.
ఎవరు కొనుక్కున్నారు? అవును. హ్మ్.
మీరు వేరే వాళ్ళకి అమ్మగానే ఆధార్ కార్డు అందులో ప్రత్యక్షం అవుతుంది, మీ ఆధార్ కార్డు లేచిపోతుంది, ఆ బౌండరీతో సహా క్లియర్గా ఉంటుంది.
హ్మ్. ఓకే. అదే. హ్మ్. హ్మ్.
ఇక అంతే, ఇక దాంట్లో ఈ లిటిగేషన్ లేదు.
హ్మ్.
రెండవది ఉన్న దాంట్లో ఇంకో బెనిఫిట్ ఏంటంటే, ఒకవేళ అది గనక తర్వాత 2 ఏళ్ల దాకా టైం ఇస్తారు, 2 ఏళ్ల లోపు దాని మీద ఎవరికి అబ్జెక్షన్ లేదు అనుకుంటే అది కంటిన్యూటీ.
హ్మ్. హ్మ్.
2 ఏళ్ల తర్వాత ఎవడన్నా అబ్జెక్ట్ చేసినా, అంటే 2 ఏళ్ల లోపు ఎవడు అబ్జెక్ట్ చేయలేదు అనుకోండి, అది పర్మనెంట్ హక్కు అని రాసిస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ తర్వాతన 2 ఏళ్ల తర్వాతన ఒకవేళ ఎవడన్నా నాదని క్లెయిమ్ చేసి కోర్టులో గెలిచాడు అనుకోండి, మీకు ఇన్సూరెన్స్ ఇస్తాడు ఇందులో.
హ్మ్. అది 2 ఏళ్ల తర్వాత. హ్మ్. హ్మ్.
2 ఏళ్ల తర్వాత అయితే ఆ తర్వాత ఎవడన్నా వచ్చి కాదన్నా కూడా ఇన్సూరెన్స్ ఇస్తాడు.
ఈ కేసులన్నీ అయిపోయాక. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈలోపు కూడా ఎవరైతే అది కాదు అని చెప్పి మాది అని కూడా ప్రొజెక్ట్ చేస్తారో వాళ్ళు వాళ్ళ ప్రాపర్టీ డాక్యుమెంట్ పట్టుకొచ్చి చూపించాలి.
హ్మ్.
అది ఇక్కడే తేలిపోతుంది ట్రిబ్యునల్లోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రిబ్యునల్ తీర్పు నచ్చకపోతే హైకోర్టు దాకా వెళ్ళచ్చు.
అదే. అదే.
ఇక్కడ దాన్ని మేబీ నేను అనుకోవడం ఏంటంటే చంద్రబాబు గారు